అదేవిధంగా ఈ చక్కటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పెద్దలు, గౌరవనీయులు నారా chandrababu నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు లోకేష్ బాబు గారికి, janasena party అధినేత pawankalyan గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, వేదిక అలంకరించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, janasena party నాయకులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరందరూ ఒకటి ఆలోచన చేసుకోవాలి. ఎవరైతే chandrababu నాయుడు గారు కానీ pawankalyan చెప్పనా, బాలకృష్ణ బాలకృష్ణ స్వామి చెప్పనా చెప్పనా వద్దా?